వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ టీవీ న్యూస్ వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ భూ సర్వేను అడ్డుకున్న భూమి యజమానులు ఎకరానికి ఐదు కోట్ల రూపాయలు ఇస్తేనే భూములు ఇస్తాం మంత్రి కొండా సురేఖది ఒక మాట స్థానిక ఎమ్మెల్యే రేవూరి రెడ్డిది ఒక మాట మంత్రి కొండా సురేఖ ఏమో భూమికి భూమి అంటుంది రేవూరి రెడ్డి ఏమో భూమికి భూమి ఇవ్వమని అంటున్నాడు వీళ్ళిద్దరే సరిగ్గా లేరు వీళ్లు మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఇప్పటి మా దగ్గరికి వచ్చి హామీ ఇవ్వలేదు ఎకరానికి ఐదు కోట్ల రూపాయలు మా గ్రామానికి హైవే వేస్తేనే భూములు ఇస్తామని భూ సర్వేను అడ్డుకున్న భూమి యజమానులు అది ఒక సంవత్సరానికి కేవలం మాకు కావాల్సినటువంటి హక్కుల కోసం మాత్రమే మేము పోరాటం చేయడం జరుగుతోంది దయచేసి దీనికి కూడా పై పరియధికారులుగా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలని మా యొక్క వినవి ప్లీజ్ రిక్వెస్ట్ సార్ దీనికి ఏంటంటే మీరు మీరు ఇప్పుడు సర్వే చేయడం వల్ల మీకు వచ్చిన 4 5 కోట్లు ఇస్తానని అది ఎగ్జాక్ట్ అది ఇస్తనే ఒక మంత్రి గాని ఒక ఎమ్మెల్యే గాని ఇక్కడ మాట మీద ఎవరు చెప్పలేరు చెప్పతలేను అసలు చెప్తున్నారు రెండో మాట రెండో రోజుది అది అదే రెండు ఎమ్మెల్యే మీ రోడ్లు చేయలేదు అని అంటాడు ఊరు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర మంత్రి గారు మాట్లాడారు కలెక్టర్ గారు మాట్లాడేది కొండ సురేఖ గారు బయట వేరే ల్యాండ్ ఇస్తాం ఇంత కరెక్ట్ దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తాం చెప్పింది మాకు బరాబరి ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి మా ఊరికి పక్కా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి అది మా డిమాండ్ మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఇచ్చుకుంటూ మా ఊర్ను మేము చీకట్లో పడేసుకోవాలా అదొకటివండి మా ఊరు ఇవ్వాలి అని చెప్పారు పదహారు డబ్బులు పదహారు డబ్బులు ఇస్తా ఉన్నారు అంటే మీకు ఇప్పుడు భూతలు అన్నారంట కదా నవోదేశ్ దగ్గర మాకు నవోదయ రాజేర్ కదా రెండు భూములు ఉన్నాయి మీకు ఇష్టం వచ్చి చెప్పారు నవోదాలు ఇప్పుడు మా కలెక్టర్ గారు అంటున్నారు దానిలో భాగంగా మంత్రి గారు హామీ మంత్రి గారు